ఇగో మనం ఎటన్నా పోయినామనుకోరురా, బయట పోగానే అడుగుతారు, కావలి కాసుకుంటూ ఉంటారు. ఎప్పుడెప్పుడు మనం పోతామని ఎదురు చూసుకుంటుంటారు చూడు రమ్మలక్కలు. ఇక మనం బ్యాగ్ పట్టుకొని చున్నేసుకొని పోగానే అడుగుతారు, ఎటు పోతానవే పుష్ప, ఎటు పోతానవే అనుకుంటూ అడుగుతారు. ఇక మనం ఎటన్నా ఊరుకోంగా తయారైపోతున్నాం అనుకోలులా, ఇట్లా బండి బయట పెట్టంగానే మనం బ్యాగ్ వేసుకొని చున్నేసుకొని ఇక చెప్పులు తొడుక్కొని పోగానే అడుగుతారు. ఎవరు అడుగుతారు? మన బయట పోయేటోళ్ళు కానీ, లేకుంటే వచ్చేటోళ్ళు కానీ, ఆడ కూర్చున్నోళ్ళు కానీ, పో లేకుంటే బండి మీద ఎక్కి పోగా కానీ ఎటు పోతానవే పుష్ప అని అడుగుతారు. లేకుంటే మనం ఎటన్నా పోంగ ఇంటికి వచ్చారు అనుకోర్రి, ఇక వచ్చి ఎటు పోతానవే పుష్ప, ఏమో కొత్త చీర కట్టుకున్నావు, కొత్త డ్రెస్ వేసుకున్నావు, బ్యాగ్ పెట్టుకున్నావు, పూలు కూడా బాగానే పెట్టుకున్నావు, కానీ ఎటు పోతున్నావే అని అడుగుతారు. లేకుంటే ఎవరోళ్ళు పోతారే, ఎట్లా పోతారే, బండి మీద పోతారా, బస్కు పోతారా, ఎవరికి పోతారు, ఎవరింటికి పోతారా, ఏ ఊరికి పోతారా, ఏ ఫంక్షన్కి పోతారా అని అడుగుతారు. మరి ఎట్లా పోతున్నావే, నువ్వు ఒక్కనే పోతున్నావా, బస్కు పోతున్నావా, ఆటోకి పోతున్నావా, ఓళ్ళు దించేస్తారా నేను బస్ స్టాండ్ కాడా? ఇవాళ నోటికి తేవన్నీ క్వశ్చన్లు అడుగుతారు. మనం ఎటు పోతున్నాం, ఏం చేస్తున్నా వాళ్ళకి ఎందుకు ఇలా పోయడంలో ముంగ ఎవరు ఎటు పోతున్నావు అని అన్ని మందలిస్తారు. అయిపోయిందా? పోయొచ్చినాక ఆగో పుష్ప ఎట పోయొచ్చారు కానీ ఎటు వేర్రే మీరు, ఏ ఊరికేర్రు, మా అమ్మ వాళ్ళ ఇంటికైనా అని నేను అనుకో, మీ అయ్య కోని కోసిండా, కోని కోసిండా కార్తీక్ మీ తాత, నువ్వు వచ్చినావని ఏం చేసిండు మీ తాత, కోని కోసిండా, బిస్కెట్ కొనిచ్చిండా, ఏం చేసిండు అని అడుగుతారు. అన్నీ గుచ్చి గుచ్చి అడుగుతారు. లేకుంటే కార్తీకు మీ తాత బొక్కలు బాగా పెట్టిండా, తిన్నే అరుగుతలేవు ఇంకా అని అంటారు. వాళ్ళ సొమ్మేమో మనం తిన్నట్టు, మా అయ్య మాకే పెట్టిండుగా, వాళ్ళు ఎవరైనా పెట్టిర్రా, వాళ్ళు ఎవరైనా పెట్టిర్రా, మాది మేమేం తిన్నాంగా, ఎంత తింటే వాళ్ళకెందుకు, గట్లుంటాయి పల్లెటూళ్ళు ముచ్చట్లు. ఎటన్నా పోగానే పోగ భయం, అత్త వచ్చినాక భయమే, ఏం అడుగుతారో ఏమో క్వశ్చన్. ఇక ఒక్కొక్కరు మనం ఇన్నే మనం ఇన్నే మనం ఎటు పోతున్నాం ఎటు వచ్చినాం కావాలి కష్టాలు ఉంటారు చూడుర్రి. అంటే మనం ఈయన కోపం ఉన్నోళ్ళు లేకుంటే పగబట్టిన వాళ్ళు ఉంటారు చూడుర్రి, మొత్తం మన గురించి మొత్తం ఆరాధిస్తారు. మనల్ని అడగకుండా మన పక్కింటి వాళ్ళ గురించి వాళ్ళ దగ్గరకు పోయినా తెలుసుకుంటారు మన గురించి. అది ఎటు పోయింది, అలా ఏ ఊరికేంది, కొత్త చీర కట్టుకుందిగా, బ్యాగ్ కూడా వేసుకుంది, కరీంనగర్ పోయిందో జగిత్యాల పోయిందో ఎటు పోయిందో, ఎవరి దగ్గరికి ఏందో ఎందుకు పోయిందో మొత్తం మనం ఎటు పోయినా అన్నీ ఆరాధీసి అడుగుతారు వాళ్ళు. మనం ఎటు పోతే వాళ్ళకి ఎందుకండి, మన ఇష్టం, మనం ఎటైనా పోతాం. మన వాళ్ళని అయితే వాళ్ళని పైసలు ఇవ్వని అడుక్కుని పోతలేంగా, మనకు ఆధార్ కార్డు ఫ్రీ అనే బస్ ఎక్కి పోతాం వస్తాం.